चलो तो गाड़ी उठा लगा हमको ऑटो में गाड़ी उठा लगा
చిత్తూరు జిల్లా గవర్నర్ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మన పలమనేరు సబ్ డివిజన్లో డిఎస్పీ రఘువీర్ విష్ణు సార్ యొక్క సూచనల మేరకు మన పట్టణ మరియు బయటపల్లి ఎస్ఐలు, పంజానిపల్లి టౌన్ ఎస్ఐలు అందరం కలిసి ఈ డైవర్స్ కాలనీలో క్యాష్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇక్కడ ఎవరైనా అనుమానితులు తిరగంగానే మరియు రాబో ఎన్నికల సందర్భంగా ఎలాంటి గలాటలు చేసే అవకాశాలు ఉంటే అలాంటి కొత్త వారిని ఐడెంటిఫై చేసేసి వారిని గుర్తించేసి ఎలాంటి ఇష్యూస్ లేకుండా కౌంటింగ్ సందర్భంగా కానీ ఈ సందర్భంగా ఎలాంటి ఇష్యూస్ లేకుండా చేయాలన్న ఉద్దేశంతోనే ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇది కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ ఆపరేషన్లో మేము సుమారు తొమ్మిది వెహికల్స్ సరిగా రికార్డ్స్ లేని వెహికల్స్ మేము సీజ్ చేయడం జరిగింది. వీటిని రికార్డ్స్ పరిశీలించి వాటిపైన తగు చర్య తీసుకుంటాము.